Welcome to CS Telugu grammar. ఇందులో ఈ వీడియోలో మనం వృత్త్యానుప్రాస అలంకారం, శబ్దాలంకారాల్లోని ఒకటైనటువంటి వృత్త్యానుప్రాస అలంకారం గురించి చెప్పుకుందాం. వచ్చి అలంకారాలు మొదటి నుంచి మీరు చూడండి. ఓకే, ఫస్ట్ నుంచి మీరు చూస్తే ఖచ్చితంగా అర్ధాలంకారాలు, అర్ధాంతరన్యాస అలంకారాలు అంటే ఏంటి, శబ్దాలంకారాలు అంటే ఏంటి, ఇదంతా క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు శబ్దాలంకారాల్లోని వృత్త్యానుప్రాస అలంకారం గురించి చూద్దాం. వచ్చి అంటే వినసంపుగా అనిపించడం, అంటే ఇలా చెప్పడం వల్ల మనకి ఒక వాక్యము మరింత వినసంపుగా అనిపిస్తుంది. వచ్చి ఇది అర్థాన్ని పెంచడం కోసం దాని యొక్క శబ్దానందం. ఓకే, అలా వినడం వల్ల మనకి ఆనందం వస్తుంది. శబ్దం వల్ల దీనికి అందం పెరుగుతుంది. ఒక వాక్యానికి శబ్దం వల్ల అందం పెరిగితే అవి శబ్దాలంకారాలు. ఒక వాక్యానికి అర్థం వలన దాని యొక్క అందం పెరిగినట్టయితే అవి అర్ధాంతరన్యాస అలంకారం. ఓకే, అంటే అర్ధాలంకారాలకి శబ్దాలంకారాలకి తేడా తెలిసింది. అర్ధాలంకారము శబ్దాలంకారం అర్థం ప్రధానంగా ఉంటాయి, ఇందులో శబ్దం ప్రధానంగా ఉంటాయి. ఓకే, చూద్దాం. ఓకే, ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ వృత్త్యానుప్రాస అలంకారం అంటే ఏంటి? మామూలుగా క్యాజువల్గా మీకు అర్థమై చాలా ఈజీ అలంకారం ఇది. వచ్చేటప్పటికి ఒక వాక్యములోని ఒక హల్లు కానీ అంతకు మించి రెండు హల్లులు కానీ మూడు హల్లులు కానీ ఎన్నెడ్డా ఉన్నాయి పలుమార్లు పునరావృతమైతే, అంటే ఎక్కువ సార్లు వచ్చినట్టయితే ఒక అక్షరము, ఒక హల్లు అనేది, ఒక హల్లు అనే అక్షరం అనేది ఒకటవ్వచ్చు, రెండు అవ్వచ్చు, మూడు అవ్వచ్చు. ఒక వాక్యంలో ఎక్కువ సార్లు పునరావృతమైతే, ఎక్కువ సార్లు వచ్చినట్టయితే దానిని మనం వృత్య అనుప్రాస అలంకారము అని చెప్పేసి అంటాం వచ్చి. ఓకే, ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ వృత్తి అంటే చూడండి, ఆ వృత్తి అనేటటువంటి పదం నుంచి మనకి వృత్తి అనేటటువంటి పదం వచ్చింది. ఆ వృత్తి అనేటటువంటి పదం నుంచి వృత్తి అనే పదం వచ్చింది. అసలు వృత్తి అంటే అర్థం ఏంటి? మళ్ళీ మళ్ళీ రావడం అని అర్థం వచ్చింది. వృత్య అంటే వృత్తి అనే పదం, వృత్తి. ఓకేనా? ఆ వృత్తి అంటే వృత్య. ఈ వృత్తి అనే పదం దేని నుంచి? ఆ వృత్తి నుంచి వచ్చింది. అంటే వృత్తి అంటే అర్థం ఏంటి? మళ్ళీ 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 రావడం, ఎక్కువ సార్లు రావడం. వృత్య అనుప్రాస అలంకారం ఒకటి కానీ అంతకంటే ఎక్కువ హల్లులు కానీ నియమం లేకుండా, అంటే వెంట వెంటనే రావచ్చు, తర్వాత రావచ్చు, అలాంటి నియమాలు ఏమి లేవు. ఎక్కడ కూడా రానివ్వండి, వచ్చిందా లేదా అంతే. నియమం లేకుండా పలుమార్లు రావడం, ఎక్కువ సార్లు వచ్చినట్టయితే అది పక్క పక్కనే రావచ్చు, తర్వాత రావచ్చు, ఎక్కడంటే రానివ్వమని అనవసరం. ఒక అక్షరం పలుమార్లు వచ్చిందా లేదా, ఒక హల్లు పలుమార్లు వచ్చిందా లేదా, అది మనం చూసుకోవాల్సింది. అప్పుడు ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హల్లులు నియమం లేకుండా పలుమార్లు రావడం వచ్చినట్లయితే అటువంటి అలంకారమును వృత్యానుప్రాస అలంకారము అంటారు.
కాకి కాకి కోకిల కాదు కదా, కాకి కోకిల కాదు కదా. చూడండి, కా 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 కా, ఈ కా అనేది ఎక్కువ సార్లు వచ్చింది కాబట్టి ఇది వృత్యానుప్రాస. ఆ కగదీర్ఘం తేక కాకుడు తేకి అవన్నీ అవసరంలే, కా అనేది వచ్చిందా లేదు. నేనేమంటున్నాను, హల్లు క్లియర్ చూసుకోవాలి. ఓకే, కా అనేది హల్లు కాబట్టి. కాకేక కాకిది కాక కేకిదా, కేకి అంటే నెమలది, నెమలది అవుతుందా? కాకేక కాకిది అవుతుంది కానీ నెమలది అవుతుందా అని చెప్పేసి. కా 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 కా, ఎస్ అంటే కా అనే హల్లు పలుమార్లు వచ్చింది కాబట్టి వృత్యానుప్రాస అలంకారం. కా అనే అక్షరం లేదా హల్లు అనేక సార్లు వచ్చింది కావున ఇది వృత్యానుప్రాస అలంకారం అవుతుంది. లచ్చి పుచ్చకాయ తెచ్చి ఇచ్చింది. చి ఒత్తులేమైనా చా అంతే, చా అనేది పలుమార్లు వచ్చింది కాబట్టి ఇది ఏమవుతుందంటే వృత్యానుప్రాస అలంకారం అవుతుంది. తర్వాత గట్టు మీద చెట్టు, గట్టు మీద చెట్టు కింద కిట్టు రొట్టెను లొట్టలేస్తూ తింటున్నాడు. గట్టు మీద చెట్టు కింద కిట్టు రొట్టెను లొట్టలు వేస్తూ తింటున్నాడు. జాగ్రత్త చూద్దాం. టు ట ట ట ట ట ట, ఈ టా అనేది మనకి పలుమార్లు వచ్చింది. టా అనేటటువంటి హల్లు పలుమార్లు మనకి పునరావృతం అయింది కాబట్టి ఇది కూడా వృత్యానుప్రాస అలంకారం. ఓకే, వృత్యానుప్రాస అలంకారం అనేది మనం ఈ వీడియోలో నేర్చుకున్నాం. మీరు నాకు ఏదైనా సలహాలు ఇవ్వాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఖచ్చితంగా మీ సలహాలు నాకు 100% ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఆ తర్వాత ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you, thank you for watching.